Siddipet జిల్లా చేర్యాల పట్టణంలో ఎమ్మెల్యే డాక్టర్ Palla Rajeshwar Reddy పర్యటించారు. రేణుకా గార్డెన్స్ చేర్యాల్లో మద్దూరు, కొమరవెల్లి, ధూళిమిట్ట మండలాలు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలతో విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్నారు. ఆయన రాకతో బీఆర్ఎస్ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో చేర్యాల పట్టణానికి తరలివచ్చి జననేతను కలిశారు. ఈ సందర్భంగా పార్టీ బలోపేతం, స్థానిక సమస్యల పరిష్కారం, భవిష్యత్ కార్యాచరణపై చర్చించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల ఆశలు నెరవేర్చడానికి, పరిష్కారానికి ప్రభుత్వం దృఢంగా కట్టుబడి ఉందని వివరించారు. బీఆర్ఎస్ ఆధ్వర్యంలో అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయని గుర్తు చేశారు. ప్రజలతో కలిసి ముందుకు సాగడమే తమ రాజకీయ ధ్యేయమని ఆయన స్పష్టం చేశారు.